నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసి థామా మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి మేడం ఫిల్మ్స్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో పెట్టిర్రు. సో దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన ట్రైలర్ రివ్యూ రియాక్షన్ అనుకోవచ్చు. సో ఇక్కడ థామా గురించి చూసుకుంటే మాత్రమే సో స్పెషల్ ఒక ట్రైబ్ ఏదో ఒకటి ఫ్యాక్షన్ లాగా ఉండే అవకాశం ఉన్నట్టు కొంచెం స్పెషల్గా ఉన్నట్టు కొంచెం ఫ్లాష్ బ్యాక్ స్టోరీ అయితే కనిపిస్తుంది. దాని తర్వాత వీడు తామాకి రాజులాగా అతనికి ఉన్న పవర్స్ ఏవైతున్నాయో మిస్యూజ్ చేస్తున్నాడని అతన్ని ట్రాప్ చేస్తారన్నమాట భయ్. సో దాన్ని ఆయుష్మాన్ గారు ఎవరైతే ఉన్నారో అతను విడుదల చేస్తాడు ఏదో ఉంది దానివల్ల. అండ్ ఇంకోటి ఏంటంటే రష్మిక మందన్న గారు, రష్మిక నుంచి ఆయుష్మాన్ గారు వ్యాంపైర్ అవుతారు. ఇక్కడ నుంచి వీళ్ళిద్దరి మధ్యలో కొట్లాటల, చేజింగ్, ఫైట్స్, అన్ఎక్స్పెక్టెడ్ ఇతని దీంట్లో గుంజిందనే కాన్సెప్ట్ మీద బాగా తీసుకొచ్చారు అన్నమాట. సో అది మనకి సీన్లో కూడా గుర్తుకొస్తే ఇట్లా పరదలాంటివి తీయగానే చేయగలిపోవడం కానీ, పండ్లు చూపించడం కానీ, అండ్ మన పరేష్ రావల్ గారు ఉన్నారు, అతనిది కూడా కామెడీ బాగా అనిపించింది అన్నమాట. సో ఇక్కడ మెయిన్ లీడర్ విలన్ క్యారెక్టర్ చూసుకుంటే నవాజ్ సిద్దికీ ఉన్నారు. సో అతను కూడా క్యారెక్టర్ మాత్రమే చాలా రోజులతో ఒక మంచి విలన్ క్యారెక్టర్ తీసుకొచ్చారు అనుకోవచ్చు ఇక్కడ. అండ్ జెన్యున్గా చెప్పాలంటే VFX shots బాగున్నాయి. దాంతోపాటే ఇప్పుడు ఆ ఆయుష్మాన్ గారు ఎవరైతే ఉన్నారో మనకి వ్యాంపైర్స్ వచ్చిన పవర్స్ రాగానే ఇట్లా హైలైట్ అవుతారు, అట్లనే హైలైట్ చూపించారు అన్నమాట అవి. ఆయుష్మాన్ గారిది పరేష్ గారిది కామెడీ సీన్స్ బాగుంటాయి. మళ్ళీ పోలీస్ స్టేషన్కి పోతాడు, దయ్యాలు ఉంటాయి. మళ్ళీ అంత అయిపోయిన తర్వాత కూడా వీళ్ళిద్దరి మధ్యలో లైక్ ఆయుష్మాన్ గారిది రష్మిక గారిది లవ్ సీన్స్ కానీ ఎమోషన్ బాండింగ్స్ అవన్నీ కూడా బాగా అనిపించినాయి. ఎండింగ్లో ఆయుష్మాన్ గారిది నవాజుద్దీన్ సిద్దికీది అతని బ్యాటిల్స్ అండ్ ఆల్సో బేర్తో ఫైట్స్ అండ్ టైటిల్ కూడా వచ్చేస్తుంది. లాస్ట్లో పోస్ట్ క్రెడిట్ సీన్స్ లాగా మనకి ట్రైలర్లు ఇచ్చినట్టు మన సత్యరాజ్ గారిని తీసుకొచ్చారు అన్నమాట. ఇది నాకు తెలిసి ఫేక్ పాస్టర్ లాగా ఉంటారు కదా, సో అట్లాంటి క్యారెక్టర్ని అయితే తీసుకొచ్చారు అన్నట్టు అనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రము నాకు థామా మీద అయితే మాత్రమే ఒకటే అనిపించింది. సో మెడక్ వాళ్ళైతే వీళ్ళ హారర్ కామెడీ జానర్ని ఎక్కువ తీసుకుంటారు. సో ఈ రెండు జానర్లు మిక్స్ చేసి మూవీ తీసుకొస్తే చాలా మటుకు అన్ని హిట్ అయినాయి. లైక్ 3 3 2 అండ్ ఇంకోటి పొట్టగా బుడింగా ఉంటాడు, అది బీడీ, అవన్నీ మంచి మూవీసే. ఇప్పుడు వీళ్ళు ఇంకో మూవీ తీసుకొస్తారు. నేనైతే పోయి ఎక్సైటెడ్ ఉన్నా. అండ్ మూవీ ఎప్పుడు వస్తుందంటే 21 అక్టోబర్కి వస్తుందంట, ఇదే మంత్ దివాళీకి వస్తుంది అనమాట. సో వెయిట్ చేద్దాము మూవీ ఎలా ఉంటుందో భయ్. సో ప్రస్తుతానికైతే మాత్రమే నాకైతే ట్రైలర్ పరంగా నచ్చింది. ఇంకొక బాక్స్ ఆఫీస్ కలెక్షన్ అయ్యే ఆ కంటెంట్ అయితే కనిపిస్తుంది అనమాట. సో మీ ఒపీనియన్స్ ఏవైతే ఉన్నాయో కింద కామెంట్ అయితే చేసుకోవచ్చు.